Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో వెజిటేరియన్ లవర్స్ కోసం మంచి veg pulao పట్టుకొని వచ్చిన. దీన్ని చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇక ఇది ఎట్లా చేసుకోవాలో చూపెడతా పారి. ముందుగా జరని క్యారెట్, బీన్స్, ఉల్లిగడ్డ కోసి పెట్టుకుందాం. గట్లనే ఒక రెండు కట్టల పాలకూరను నీళ్ళలో వేడి చేసుకుందాం. పాలకూర ఉడికేంతలో మిక్సీ జార్లో రెండు అల్లం ముక్కలు, పది గల ఎల్లిపాయలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి చేసుకుందాం. గట్లనే చెంచాడు ఉప్పు, చెంచాడు జీలకర్ర వేసి కచ్చాపచ్చా మిక్సీ బట్టి పక్కన పెట్టుకుందాం. పాలకూర ఉడకంగానే తీసి సలారబెట్టి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నెల జర్రంత నెయ్యి పోసుకుందాం. నెయ్యి వేడిగానే రెండు చిన్న సైజు బిర్యానీ ఆకులు, మూడు యాలకులు, మూడు లవంగాలు, సగం చెంచాడు జీలకర్ర వేసుకొని జరసేపు ఫ్రై చేసుకుందాం. జరసేపు కాగానే ముందుగా ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై కాగానే మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసుకొని పచ్చివాసన పోయేదానిక ఫ్రై చేసుకొని గల్లనే బీన్స్, క్యారెట్ వేసుకుందాం. ఇక వీటిని ఒక రెండు నిమిషాలు అట్లా కారంలో ఫ్రై చేసుకుందాం. క్యారెట్, బీన్స్ మంచిగా ఫ్రై కాగానే ఉడకబెట్టి పెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసేసుకుందాం. మిల్ మేకర్ వేసిన రెండు నిమిషాలకు మిక్సీ పట్టి పెట్టుకున్న పాలకూరను అంత గిల్లేసుకుందాం. ఇక ఈ పాలకూర గా ముక్కలలో కలిసేటట్టు బాగా కలబెట్టుకుందాం. పాలకూర పేస్ట్ వేసిన కాసేపటికి చెంచడంత పసుపు, చెంచడంత ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు గిట్లనే ఉడకబెడదాం. ఇక ఈ carrot, beans, meal maker fry కాగానే నీళ్లు పోసుకుందాం. ఇక ఈ నీళ్లు ఒక గిలాసు రైస్ పెట్టుకుంటే రెండు గిలాసుల నీళ్లు పోసుకోర్రి. నీళ్లు కిందికి మీదికి బొర్రి మంచి ఎసరొచ్చేదానిక కింద ఫుల్లుగా మంట పెట్టుకుందాం. గిట్ల ఎసరు రాగానే ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని అంతా గిల్లేసుకుందాం. బియ్యాన్ని ఒకసారి కలబెట్టి మూత పెట్టి మంచి మంట మీద ఒక మూడు నిమిషాలు ఉడకబెడదాం. నీళ్ళని గిట్ల దగ్గర పడ్డాక మంటను ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని దించుకుందాం. గాయస్, రైస్ని చూస్తేనే కలర్ఫుల్గా మస్తు ఉన్నది కదా, టేస్ట్ కూడా మస్తు వచ్చింది. రైస్ మాత్రం మంచిగా ఉడికింది.
గిది ఇంట్లో గింత నేను రైతా చేసుకున్నా. ఇక రైతాతో కలుపుకొని తింటే టేస్ట్ మాత్రం మామూలుగా లేదు అసలు. మిల్ మేకరు, బీన్స్, క్యారెట్ కూడా పర్ఫెక్ట్ కుక్ అయినాయి. గాయస్, మీరు కూడా ఒకసారి ఈ పులావ్ను ట్రై చేయర్రి, మస్తు టేస్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.